Welcome to second hand garage. మా యూట్యూబ్ మిత్రులు చాలామంది అన్న పెళ్ళిళ్ళల్లో ఈ గుర్రపు రథాలు ఉంటాయి కదా, అవి ఎక్కడ దొరుకుతాయి కొత్త అని అడుగుతున్నారు. వారి కోసం ఈ వీడియో తయారు చేయడం జరుగుతుంది. అయితే ఒక వీడియో గురించి పూర్తిగా తెలుసుకునే ముందు నాకు ఒక చిన్న రిక్వెస్ట్, మీ దగ్గర సెకండ్ హ్యాండ్ వెహికల్ అని డీజే సెట్ కానీ అమ్మాలనుకుంటే మా యూట్యూబ్ ఛానల్ ప్రకటించాలనుకుంటే డీజే ఫొటోస్, వెహికల్ ఫొటోస్ పూర్తి డీటెయిల్స్తో మా వాట్సాప్ నెంబర్కి పంపించగలరు. అయితే ఈ గుర్రపు రథాలను ఓనర్ గారు సొంతంగా డిజైన్ చేస్తారంట. మీకు అలా ఈ ఈయన దగ్గర ఉన్న డిజైన్లే కాకుండా వేరే డిజైన్లు కావాలని కూడా తయారు చేస్తారంట. అయితే నాకు ఒక ఆరు మోడల్స్ ఇచ్చారు. ఈ ఆరు మోడల్ని నేను వివరిస్తాను ఇప్పుడు. ఇవే కాకుండా ఇంకా చాలా ఉన్నాయంట ఓనర్ దగ్గర. ఫస్ట్ మోడల్ వచ్చేసరికి ఫుల్ టాప్ గోల్డ్ రథం అన్నమాట ఇది. దీనికి ఇంజన్ కూడా ఇవ్వడం జరుగుతుంది ఓనర్ గారు. అలాగే దీన్ని టాటా సుమోతో డిజైన్ చేయడం జరిగింది. అయితే దీనికి చెప్తున్న అమౌంట్ వచ్చేసరికి నాలుగు లక్షల నలభై వేలు. అలాగే సెకండ్ మోడల్ వచ్చేసరికి Tata Sumo white and gold రథం అన్నమాట ఇది. దీనికి కూడా ఇంజన్ ఇవ్వడం జరిగింది. ఇది కూడా ఫుల్ టాప్తో ఉంటుంది ఈ రథం కూడా. దీనికి నాలుగు లక్షల అరవై వేలు చెప్తున్నారు ఓనర్ గారు. అలాగే ఇంకొక మోడల్ వచ్చేసరికి హాఫ్ టాప్ గోల్డ్ రథం అన్నమాట ఇది. ఇది వచ్చేసరికి నాలుగు లక్షలు చెప్తున్నారు ఓనర్ గారు. అలాగే ఇంకొక మోడల్ వచ్చేసరికి Tata Sumo white and gold with ఇంజన్తో సహా ఈ రథం ఉంటుంది. ఇది వచ్చేసరికి నాలుగు లక్షల అరవై వేలు చెప్తున్నారు. అలాగే ఇంకొక మోడల్ గోల్డ్ రథం, ఇది మొత్తం గోల్డ్ కోటింగ్తో ఉంటుందని చెప్తున్నారు ఓనర్ గారు. ఇది వచ్చేసరికి నాలుగు లక్షల నలభై వేలు చెప్తున్నారు. అలాగే ఇంకొక మోడల్ బాహుబలి రథం, ఇది వచ్చేసరికి నాలుగు లక్షల నలభై వేలు చెప్తున్నారు ఇది కూడా. అయితే ఇంకొక మోడల్ వచ్చేసరికి Tata Sumo and engine silver రథం అన్నమాట ఇది. అయితే ఇది మొత్తం సిల్వర్ కోటింగ్ ఉంటుంది రథానికి. అయితే ఇది కొంచెం కాస్ట్లీ ఎక్కువ ఉంది, ఆరు లక్షలు చెప్తున్నారు ఓనర్ గారు. దీంట్లో కూడా ఏమైనా డిస్కౌంట్ కూడా చేయొచ్చు ఓనర్ గారు మీరు మాట్లాడితే. అలాగే ఇంకొక మోడల్ వచ్చేసరికి రథం టూ అన్నమాట ఇది. ఇది పూర్తి డీటెయిల్స్ నాకు ఇవ్వలేడు, ఓన్లీ రథం టూ అని చెప్పడం జరిగింది. ఇది వచ్చేసరికి నాలుగు లక్షల అరవై వేలు చెప్తున్నారు. ఇందులో కూడా ఏమైనా డిస్కౌంట్ కూడా చేయొచ్చు. అయితే నేను ఇప్పుడు చెప్పిన ఈ ఆరు గుర్రపు రథాలు మోడల్స్ కాకుండా ఓనర్ దగ్గర ఇంకా చాలా ఉన్నాయంట. అలాగే మీకు నచ్చిన మోడల్ని కూడా ఓనర్ గారు సొంతంగా తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది. బడ్జెట్ను బట్టి రథం మోడల్స్ ఉంటాయని చెప్తున్నారు. పైసలు బట్టి రథంని తయారు చేసి చేసి ఇవ్వడం జరుగుతుంది ఓనరు. ఏదైనా పైసలు బట్టే కదా వస్తువు అన్నమాట ఇది. ఓకే, అయితే ఓనర్ గారికి రెండు బ్రాంచులు ఉన్నాయి, ఒకటి హైదరాబాద్లో, ఒకటి కర్నూలులో. హైదరాబాద్లో అడ్రస్ వచ్చేసరికి పురానా ఫూల్ దగ్గర అని చెప్తున్నారు ఓనర్ గారు. అలాగే కర్నూలులో కృష్ణానగర్ షాప్ నెంబర్ వచ్చేసరికి రెండు అని చెప్తున్నారు. అయితే ఓనర్ గారు phone number double eight eight zero double zero double two three seven. అయితే నేను చెప్పిన ఈ మోడల్స్ అన్నీ ఓనరు మీకు నచ్చితే ఇంకా డిస్కౌంట్ కూడా చేస్తా అని చెప్తున్నారు ఈ మనీ పరంగా. అలాగే మీకు ఇంకా వేరే డిజైన్లు కావాలన్నా కూడా ఓనర్ గారు తయారు చేసి ఇవ్వడానికి రెడీగా ఉన్నా అని చెప్తున్నారు. మీకు నచ్చితే వెళ్ళి చెక్ చేసి ఏ టు జెడ్ చెక్ చేసి తీసుకోగలరు. అలాగే మా ఛానల్ నచ్చితే ఒక లైక్ ఇచ్చి కామెంట్ ఇచ్చి మా వీడియో అంతా షేర్ చేయగలరు.